హాయ్ ఫ్రెండ్స్, బెంగళూరు నైట్ పూట ఎలా ఉంటుందో వ్యూ చూపిద్దామని చెప్పి చిన్న క్యాప్చర్ చేశానండి. మీకు కూడా చూపిస్తున్నాను. అసలు ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. మేము ఒక రెస్టారెంట్కి వెళ్తున్నాం. ఇది మెట్రోదండి, ఆ బ్రిడ్జ్ అనేది. ఇదిగోండి మెట్రో బిల్డింగ్ అనమాట. ఇది మనకి కేఆర్పురం టిన్ ఫ్యాక్టరీ దగ్గర ఉంటుంది, చూసారా. తర్వాత వచ్చి మేము మారతహళ్లి వెళ్తున్నామండి. మారతహళ్లి సైడ్ అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మేము వెళ్తుంది ఒక రెస్టారెంట్కి అని చెప్పాను కదా, ఆ వీడియో అంతా నేను రేపు పోస్ట్ చేస్తాను. జస్ట్ వ్యూ ఎలా ఉంటుంది నైట్ వ్యూ అని చెప్పి చిన్న క్యాప్చర్ చేశాను అనమాట, అది మీకు చూపిస్తున్నాను. అసలు full traffic Marathahalli side. Night 8:30 8 అయ్యి ఉంటుందండి మేము బయలుదేరేపాటికి. అదిగోండి ఇక్కడ బిల్డింగ్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇది గూగుల్ వాళ్ళదనమాట. చూడండి అసలు ఎంత పెద్ద బిల్డింగు. ఈ బిల్డింగ్ని ఎప్పటి నుంచో క్యాప్చర్ చేద్దాం అనుకుంటున్నాను, ఫుల్గా అవ్వలేదు. అందుకని మ్యాక్సిమం ఈరోజు ఎంతవరకు కుదిరితే అంతవరకు చూపిద్దామని చెప్పి బయట నుంచి వ్యూ చూపిస్తున్నాను. చూడండి అసలు ఎలా అంత బాగుంది కదా, చాలా పెద్ద బిల్డింగ్ అండి ఇది. ఇదిగోండి గూగుల్ అని మెన్షన్ చేసింది చూసారా. చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి లైటింగ్కి, అంత బాగుంది అసలు. ఇదిగోండి బ్యాక్ సైడ్ అది, ఇదిగోండి నెక్స్ట్ సైడ్ ఏమో ఇలా కనిపిస్తుంది మనకి, చూసారా. బోత్ సైడ్స్ కవర్ చేసి చూపించాను. ఓవరాల్గా లుక్ అలా ఉంటుందన్నమాట బిల్డింగ్ది. ఇంకా మారతహళ్లికి దగ్గరకు వచ్చేసాం అనమాట. ఇదంతా షాపింగ్ మాల్స్ అవన్నీ స్టార్ట్ అయిపోయినాయండి. అంటే మనకి వెడ్డింగ్ కలెక్షన్సే కానీ అన్నీ చాలా వరకు షాపింగ్స్ వచ్చేసాయి మారతహళ్లిలో. ముగ్ధా వాళ్ళది కానీ, ఎప్పటి నుంచో కళ్యాణికేతన్ ఉంటుంది కదా, అవి చాలా ఉన్నాయి షాపింగ్ మాల్స్. ఇంకా ఒక్కొక్క బిల్డింగ్ వ్యూ చూపిస్తూ ఉన్నానండి. ఇంకా మేము ఏదో సిటీ అవుట్స్కట్స్కి వచ్చేసినట్టు ఫీలింగ్ అనమాట మాకు. ఎందుకంటే అసలు చూసారు మెట్రో ఇంకా కొంచెం కొంచెం వర్క్ స్టార్ట్ అవుతుంది. బిల్డింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా మేము రావాల్సిన ఏరియా వచ్చేసింది, అందుకనే ఇంకా చిన్నగానే చూపిస్తున్నాను. ఇదంతా మారతహళ్లి లోపలికి వెళ్ళి హెచ్ఎస్ఆర్ లేఅవుట్ అంటారు కదా, అటు సైడ్ వ్యూ అనమాట. అక్కడ షాపింగ్స్ చాలా బాగుంటాయండి. స్ట్రీట్ షాపింగ్ కాదు కానీ షోరూమ్స్ అన్నీ బాగున్నాయన్నమాట. లేని బ్రాండ్ ఐటమ్ అంటూ లేకుండా ఉంది చూడండి. అందుకని నేను చూపిస్తున్నాను షాపింగ్కి బాగుందని చెప్పి. ఇది ఒక రెస్టారెంట్ అండి, ఆల్ తాజా. అసలు వెయిటింగ్ అయితే చాలా ఉంది ఆ రెస్టారెంట్లో. మరి ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈసారి కుదిరితే ట్రై చేస్తాము.
హెచ్ఎస్ఆర్ లేఅవుట్ చెప్పాను కదా, దీని పక్కన ఇదిగోండి చూసారా ఎలక్ట్రిక్ షోరూమ్స్ అంతే. ఇటు చాలా ఉందండి షాపింగ్ అయితే, షాపింగ్ కలెక్షన్స్, ఫస్ట్ క్రై అదిగోండి. అందుకే చిన్న చిన్న బిట్స్ అన్ని షాపింగ్స్వి కవర్ చేశాను అనమాట. బిల్డింగ్స్ చూసారా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం లాంగ్ వీడియోస్ చూసి ఎంకరేజ్ చేయండి నా ఛానల్ని. నేను రెస్టారెంట్ వీడియోస్ 100 వరకు కవర్ చేశాను. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, బెంగళూరులో ఉన్న వాళ్ళు కానీ విజయవాడలో ఉన్న వాళ్ళు కానీ. మ్యాక్సిమం నేను బెంగళూరే కవర్ చేశాను, విజయవాడ కొంచెం తక్కువ, గుంటూరు, హైదరాబాద్ ఒక 2-3 అంతే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదిగోండి చెప్పాను మొత్తం షాపింగ్ మాల్స్ ఎంత. సభ్యత బీబా వాళ్ళది ఉంటుంది కదా. ఓకేనా, బాయ్ అండి. Thank you for watching.